MCOR bulls అండి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటుపల్లి, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. అహోబిల కారంజేయ హెవీ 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 కాంపిటీషన్ జత. ఇప్పటి వరకు ఒక్కటి మాత్రమే రెండవ బహుమతి అండి. మిగిలినవన్నీ మొదటి బహుమతులే. ఓల్డ్ కేటగిరీ విభాగంలో కావచ్చు, సీనియర్స్ విభాగంలో కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా.
పొమ్మనా. అవి షీల్డ్ రా రాకేష్.
కిరణ్.
చాలా అన్నయ్యకి సన్మానం చేసి, ఇది అన్నయ్యకి, మళ్ళీ ఇద్దరు అన్నయ్య సన్మానం చేస్తారు. అన్నయ్యకి.
దూరం పో, ఫోటో తీస్తారు పట్ల.
ఇక్కడ చూడాలి. నిదాన నిదాన చూడు చూడు.
బొగ్గు శ్రీరాములు గారు తెలుగుదేశం పార్టీ నాయకులు మేడాపురం వారిని ఉప్పరపల్లి యూత్ సన్మానిస్తున్నారు. క్లాస్ కొట్టాలి గట్టిగా. మీరు గట్టిగా చెప్పండి కొడితే వచ్చేసరికి 80,000 అంటారు. అలాగే రైతులు ఈ కార్యక్రమానికి 60,000 రూపాయలు బహుకరిస్తూ రైతులు శాలువాతో సత్కరించి మెమెంటో అందజేస్తున్నారు. మేడాపురం వాస్తవ్యులు తెలుగుదేశం పార్టీ నాయకులు బొగ్గు శ్రీరాములు గారు శాలువాతో సత్కరించి మెమెంటో అందజేస్తున్నారు. క్లాస్ కొట్టండి గట్టిగా, చెప్పండి కొట్టారా? కొట్టారా? రైట్. బొగ్గు శ్రీరాములు గారు తెలుగుదేశం పార్టీ నాయకులు మేడాపురం. గట్టిగా క్లాస్ కొట్టండి, చప్పట్లు. Right, okay.
Live చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. మరీ మరీ thank you for watching Chakri bulls. Heavy heavy competition జత కారంజయ అహోబిల MCOR.
Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో మార్కల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 150 అడుగుల దూరాన్ని 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
చౌటపల్లి సర్పంచ్ గారు మాత్ర చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వారి జత. ఆహా! కేకరాలా? రెండో రౌండ్ 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో చెప్పమంటారా? 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఏడవ జత వారు ఎం రాజగోపాల్ గారు సొమ్మలదొడ్డి వారి జత రావాలి. బాగా గ్యాప్ లో వచ్చినాడు 20 రోజుల నుంచి బాగా. మూడవ రౌండ్ 450 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! మొదటి బహుమతి 1,00,000 రూపాయలు. రెండు కట్టలు, రెండు కట్టలు. శ్రీనివాస్ రెడ్డి గారు రెండు కట్టలు కట్ట, కట్ట. తెలుగుదేశం పార్టీ నాయకులు పరిటాల కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. ఏయ్! ఆహా!
అన్నా కొంచెం కొంచెం బయట ఉండాలి.
నాలుగో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాన్ని మెజార్టీ రాప్తాడు పరిటాల సునీతమ్మ గారి మెజార్టీని ఐలా పైలా ఇటు. 1,00,000 రూపాయలు కట్టలు, రెండు కట్టలు, రెండు కట్టలు. సర్పంచ్ గారు, సర్పంచ్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు, ఉప్పరపల్లి గ్రామ పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు. ఐలా పైలా ఇటు.
ఐదో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
జనాలు చూడండి అన్న, కొద్దిగా వాళ్ళు కనపడలేదు వెనకలుండే వాళ్ళకి కొంచెం కొంచెం అట్లా ఉండండి, దూరం వల్ల.
ఆ ట్రాక్టర్ దగ్గర వెనక్కున్నాను, అది కరెక్ట్ కాదు బాబు. ఆ సెల్లులు పట్టుకుని మీరు యూట్యూబ్ ఛానల్లో పోతే ఎన్ని దండిగా వస్తాయి చూడండి. మీరు సపరేట్ సెల్లులు పట్టుకుని లోపల రావడం కరెక్ట్ కాదు సార్. పోలీస్ ఆ కట్టె
ఓనా నా
ఆరవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఆయన కొంచెం వెనక్కి రమ్మను.
మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మాతల చంద్రబాబు నాయుడు గారు, తోటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు. ఆహా, అహోబిల కారంజయ, అహోబిల కారంజయ ఈ ఎద్దుల పేర్లు కూడా. 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సార్ పోలీసు వారు రాండి సార్. సార్ ఇప్పుడు చేయకపోతే మీరు ఎప్పుడు కంట్రోల్ చేయాలి సార్ ఇక్కడికి వచ్చి? సార్ పోలీస్ సిబ్బంది వారు సార్ ఆ చివరి రెండు కంట్రోల్ చేయండి సార్. తొక్కు తొక్కే. 8వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. ఎలక్షన్ కౌంటింగ్ ఉప్పరపల్లి దాటి రాష్ట్రాల్లో పోతాంది. ఏయ్! అబ్బ, బండ దిగడు పోయినా సర్పంచ్. ఏయ్! ఆహా! ఆహా! 9వ రౌండ్ 1350 అడుగుల దూరాన్ని 7 నిమిషాలు 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. జనాలు చప్పగిన రప్పుడే. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు. కట్ట, కట్ట. ఆ! ఉప్పరపల్లి శ్రీనివాసరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు. ఏయ్! ఐలా పైలా ఐదు. ఆహా! ఏయ్! 10వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి సర్పంచ్ గారు.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడండి దయచేసి. లైక్ చేయండి ప్లీజ్. దాదాపు 1000 మంది పైగా లైవ్ చూస్తున్నారు, కానీ కేవలం 200 మంది మాత్రమే లైక్ చేయడం జరిగింది. ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా కోరుతున్నాం. Thank you for watching అండి. Chakri bulls లైవ్లోకి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి కూడా. హెవీ హెవీ కాంపిటీషన్ జతండి. ఇప్పటి వరకు ఒకటే మాత్రమే రెండవ బహుమతి, మిగిలినవన్నీ మొదటి బహుమతులు.
11వ రౌండ్ 1650 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Hari lover Kiran, thank you bro.
Ahobila Karanjaiah మొదటి బహుమతి 1,00,000 రూపాయలు. కట్ట కట్ట. తెలుగుదేశం పార్టీ నాయకులు పరిటాల కుటుంబానికి.
అత్యంత సన్నిహితుడు శ్రీనివాసరెడ్డి గారు ఉప్పరపల్లి. కట్ట కట్ట.
లైక్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Please, thank you, thank you very much.
తొక్కు తుక్కే బండ దిగద్దు. 12వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 13వ రౌండ్ 1950 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
బ్రో, 3140 అడుగులండి మొదటి స్థానంలో కొనసాగుతున్న కేటగిరీ.
మరికొద్ది నిమిషాల్లో ఈ కార్యక్రమానికి young and dynamic leader Raptadu ముద్దుబిడ్డ ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులైనటువంటి ఎవరి పేరు చెబితే ప్రత్యక్షుల గుండెల్లో మైండ్ దిమ్మ తిరిగి బ్లాక్ అవుతుందో ఆ నాయకుడు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు పరిటాల శ్రీరామ్ గారు. 14వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగుతే వేట మొదలవుతుంది. తుక్కు తుక్క.
15వ రౌండ్ 2350 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఎం రాజగోపాల్ గారు సోమల్దడ్డి వారి జత బయలుదేరి రావాలి. ఆహాహాహా. అంతఃపురం వరదరాజులు. ఏయ్, నువ్వు పుట్టింది అంతఃపురమైతే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవరు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. ఏయ్! 16వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు. కట్ట కట్ట సర్పంచ్ గారు, ఉప్పరపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు, పరిటాల కుటుంబానికి సన్నిహితుడు. కట్ట రెండు కట్టలు, రెండు కట్టలు 500. ఇప్పుడు 2000 లేవులే. 17వ రౌండ్ 2550 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాలు ఉన్నది సమయం. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2024 పోటీ జరగలేదు. 2023లో కూడా ఇదే ఈయన పేరే మొదటి బహుమతి సాధించినాడు. 2024, 23లో కూడా ఈయనే మొదటి బహుమతిని సాధించినాడు. ఇది రెండో సంవత్సరం వచ్చేసరికి 3 ఏళ్ళు అవుతుంది సర్పంచ్ గారు.
18వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 4 నిమిషాలు ఉన్నది. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఎం రాజగోపాల్ గారు సోమలదొడ్డి వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగినంత వరకే. 19వ రౌండ్ 2850 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 133 3 నిమిషాల సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి 133 అడుగుల దూరాన్ని లాగితే రెండు కట్టలు పిన్ను కట్టలు. శ్రీనివాసరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఆ చివరికి వెళ్ళి తిరిగి 133 అడుగుల దూరాన్ని లాగితే 20వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 133 అడుగుల దూరాన్ని లాగితే కట్ట కట్ట కట్ట. సార్ మాజీ సర్పంచ్ అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారు బిఏ 2 నిమిషాలు. పరిటాల కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. ఐలా పైలా.
21వ రౌండ్ 18 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలండి.
ఈ బండ ప్రైజ్ కాదు సర్పంచ్ గారు, రికార్డు ఉంది 21 రౌండ్లు అంటే మీకు
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి bro. Thank you for watching.
ఒక్క నిమిషం.
వారు ఎత్తినారు బ్రో.
22వ రౌండ్ 19 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాం. సమయం 30 సెకండ్లు. 10.
కట్ అయిందా మళ్ళా?
కరెక్ట్ అయినా లగ్గి 3 నిమిషాలు ఉన్నా 600.
ఆడ కట్ అయింటే ఇక్కడ వచ్చి ఉంటారు మరి ఉండరు కదా.
కట్ట కావడం లేదా నా దాంట్లో చేసే వాళ్ళంతా ఇక్కడ వస్తున్నారు.
Thank you for watching live Chakri bulls అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అహోబిల కారంజీయ,
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3412 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ 150 కోట్ల పొడవులో 22 రౌండ్లు తిరిగి 23వ రౌండ్లో 112 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రైట్, ఏడో జత వారు బయలుదేరి రావాలా? ఎం రాజగోపాల్ గారు, సవాల్ రెడ్డి వారి జత బయలుదేరి రావాలి. ఎనిమిదో జత వారు మంచి కాంపిటీషన్ జత, అవి కూడా బుడ్డవే, తక్కువ కాదు.
thank you for watching అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా
బుడ్డ మిరపకాయలు తేజాలు
లైక్ చేయండి లైక్ చేసిన
ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం వారు రెడీగా ఉండాలి.